T P N Telugu twenty four news ఛానల్కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం సిహెచ్ కొండూరు గ్రామంలో సోమవారం రోజున రాఖీ పౌర్ణమిని పురస్కరించుకొని ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాలలో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పూర్ణిమ అని కూడా పిలుస్తారు. అన్నా చెల్లెళ్ళు లేదా అక్క తమ్ముళ్ల మధ్యన ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. అన్నకు గాని తమ్మునికి గాని ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడం ఈ పండుగ ప్రాధాన్యం విశేషం. రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెలు అక్క తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండుగ.
రాఖీ అనగా రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ రాఖీ. సాధారణంగా జంధ్యాన్ని ధరించేవారు ఈ రోజునే పాతది వదిలి కొత్త దానిని ధరిస్తారు. ఉపనయనం అయిన వారు జంధ్యాల పౌర్ణమి రోజు గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించి పాతది తీసేస్తారు. మహాభారతంలో ద్రౌపది శ్రీకృష్ణుల అన్నా చెల్లెల అనుబంధం గొప్పది. శిశుపాలుడిని శిక్షించే క్రమంలో తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుని చూపుడు వేలకు గాయమై రక్తం దారగా కారుతుంది. అక్కడే ఉన్న సత్యభామ, రుక్మిణి మొదలైన వారు కంగారు పడి గాయానికి మందు పూయడానికి తలో దిక్కున వెళ్ళి వెదుకుతుంటే ద్రౌపది తన చీర కొంగు చింపి వేలికి కట్టుకట్టింది. దీనికి కృతజ్ఞతగా భగవానుడు ఆమెకు ఎల్లవేళలా అండగా ఉంటానని హామీ ఇచ్చాడు. అందుకే కురు సభలో ద్రౌపది వస్త్రాపహరణకి దుశ్శాసనుడు ప్రయత్నిస్తే ఆమెను పరంధాముడు ఆదుకున్నాడు. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కర కాల యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు నిర్వీర్యుడై తన పరివారమంతటినీ కూడగట్టుకుని అమరావతిలో తలజా దాచుకుంటాడు. భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచిస్తుంది. రాక్షస రాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకుని భర్త దేవేంద్రుడికి సమరం చేయడానికి ఉత్సాహాన్ని కల్పిస్తుంది. సరిగ్గా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీ నారాయణులను పూజించి రక్షాను దేవేంద్రుడి చేతికి కడుతుంది. అది గమనించిన దేవతలందరూ వారు పూజించిన రక్షలను తీసుకువచ్చి ఇంద్రుడికి కట్టి పంపుతారు. సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోక ఆధిపత్యాన్ని పొందుతాడు. శచీదేవి ప్రారంభించిన ఈ రక్షాబంధనం నేడు రాఖీ పండగ ఆచారమైందని పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి మహోత్తరమైన పురాణ గాథలు రాఖీ పౌర్ణమి ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని, ప్రాముఖ్యతను చాటి చెబుతున్నాయి. కాబట్టి సనాతన ధర్మంలో, భారతదేశ సాంప్రదాయంలో అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముల మధ్య ప్రాణాతి ప్రాణంగా ఉండే ప్రేమ బంధానికి, ఆత్మీయతకు ఈ రాఖీ పండగ నిదర్శనం. ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా రాఖీ పండగ గురించి కుటుంబ సభ్యులతో చర్చిస్తూ, నేటి యువతకు మార్గనిర్దేశం చేస్తూ సమాజంలో సోదర సోదరీ భావాన్ని వ్యాప్తి చేస్తే ప్రస్తుతం దేశం ఎదుర్కొంటున్న ఈ అత్యాచారాలు, అఘాయిత్యాలు, స్త్రీలపైన యాసిడ్ దాడులు ఆపి స్త్రీల స్వేచ్ఛ స్వాతంత్రాలను కాపాడిన వాళ్ళం అవుతాం. ఎత్ర నార్యాంతు పూజ్యంతే రమతే తత్ర దేవత అన్నట్టు ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు విహరిస్తారు. కాబట్టి స్త్రీకి నిజమైన గౌరవం ఇచ్చే ఈ దేశం గొప్పది, మన సాంప్రదాయం గొప్పది. అప్పుడే మనందరం గొప్పవాళ్ళం అవుతాం. జై హింద్, జై భారత్ అంటూ నినాదం చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, అధ్యక్షుడు డెలిగేట్ శ్యామల దేవిదాస్ గౌడ్, ఉపాధ్యక్షుడు కాపు నరసయ్య, క్యాషియర్ సాకలి సంతు, కుమ్మరి ప్రసాద్, ప్రకాష్, సుమన్, తుంగెన శ్రీను, ప్రవీణ్, ఆరే రాజు, ఆలయ కమిటీ బృందం, వీడీసీ సభ్యులు, క్యాషియర్ అశోక్, రైటర్ మహేందర్, చిన్న నాగరావు, రాజు, కమలం కాక, మాజీ లిఫ్ట్ కేషన్ చైర్మన్ పోషెట్టి తదితర నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.